హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి అయితే Saturday evening vlog. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే ఇక సాటర్డే హాఫ్ డే ఉంటుంది మా కన్నయ్యకి, హనికి. వీళ్ళైతే హాఫ్ డే వచ్చారు, పడుకున్నారు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయితే అన్నం తినలేదు. ఇక లేచిన తర్వాత అయితే ఈవినింగ్ 4కి మా పెద్ద పాప వచ్చింది స్కూల్ నుండి. వచ్చిన తర్వాత ఇక పెరుగు ఉండే, పెరుగు పోసుకొని అయితే ఇక తింటున్నారు వాళ్ళు. ఇక మా కన్నయ్య కూడా ఆఫ్టర్నూన్ తినలేదు అనేసి, తింటలేడు అనేసి ఇక కొంచెం మార్నింగ్ చేసింది చట్నీ ఉండే, చట్నీ వేసి తినిపించిన, మంచిగా తింటాడు అనేసి అయితే టిఫిన్లాగా చేసిన చట్నీ తినిపించిన తర్వాత అయితే బట్టలు తీసుకురావడానికి అనేసి పైకి వెళ్ళిన. ఈ బట్టలు అయితే తీస్తున్నాను ఇక్కడ. అన్నీ ఆరినాయి. ఒక పెద్ద టవాలు మా కన్నయ్య పాయింట్ ఆరలేదు. ఇక ఆరకుంటే నేను అనేది ఒకటేసారి తీయను. ఇక ఆరిన వరకు ఫస్ట్ తీసేసి, ఆరని ఉంటే ఇక లాస్ట్కి తీస్తా. ఎందుకంటే మళ్ళీ బట్టలు అన్నీ పచ్చిగా అవుతాయి కదా అనేసి దాని మీదనే ఉంచేస్తే ఇక లాస్ట్కి తీస్తే మళ్ళీ ఆరేసుకోవచ్చు ఇంట్లో పోయినాక. ఇక నైట్ అయితే ఏముంచను బయట బట్టలు అన్నీ ఈవినింగ్ లోపు 5:30 6 లోపు, మ్యాక్సిమం 5:30 లోపు అయితే బట్టలు అన్నీ తీసేస్తా. తీసైతే ఎమ్మటే మర్చేసుకుంటే ఇక అక్కడ పెడితే మళ్ళీ అట్లనే డీలా అయిపోతుంది, మర్చాలని ఇంట్రెస్ట్ ఉండదు అనేసి అయితే ఎమ్మటెమ్మటే మర్చేసుకుంటే ఈ విధంగా చేసుకుంటే పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది, పెండింగ్ కూడా ఉండదు. తీసుకొచ్చుకొని అయితే బట్టలు మర్చేస్తున్నాను ఇక్కడ. పిల్లలు అయితే తినిపించిన కదా, ఫోన్ పెట్టుకొని అయితే కూర్చున్నారు. ఫోన్ ఉంటే చాలు ముగ్గురు ఒక్క దగ్గర కూర్చుంటారు. మా కన్నయ్య ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు, ఎటు కదులుతే అటుగా వాళ్ళు కదులుతుంటారు ఆయనతో పాటుగా. నేను బట్టలు మర్చేస్తుంటే వాళ్ళైతే ఫోన్ చూసుకుంటూ అయితే కూర్చున్నారు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి నాకు. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారు అనేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం అయితే మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకున్నాను మీతోటి. vlogs ఈవినింగ్ అయితే ఎక్కువ షేర్ చేయలేదు అనేసి అయితే ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక బట్టలు మర్చేసిన తర్వాత అయితే ఇక పచ్చిగా ఉన్నవి తీసుకొచ్చినాయి కదా, అవి అయితే ఇక ఆరేస్తున్నాను. దండ మీద కొంచెం పచ్చిగా ఉంటే తీసుకొచ్చుకొని ఇంట్లో వేసుకొని మళ్ళీ అవి నెక్స్ట్ డే తీసేసి మళ్ళీ ఆరినవి అయితే మర్చేసుకుంటాను. అయితే రెగ్యులర్గా అయితే ఈ విధంగా చేసుకుంటాను పనిగా. అవన్నీ మర్చేయడం తర్వాత అయిపోయిన తర్వాత అయితే ఎవరి వాళ్ళు సపరేట్గా మర్చేసేటప్పుడే సపరేట్గా పెడతాను. సపరేట్గా పెట్టేసి మళ్ళీ పెట్టేటప్పుడు కూడా ఈజీ అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే అనేసి నేనైతే ఎవరి వాళ్ళు సపరేట్గా మర్చేసి పెట్టేసి అన్నీ ఒక దాంట్లో అయితే పెట్టేస్తాను. ఎవరి వాళ్ళకైతే పెట్టేస్తాను బట్టలు.
సెల్ఫ్లలో అయితే నిండిపోతున్నాయి బట్టలు, బీరువా లేక సెల్ఫ్లు నిండిపోతున్నాయి. బ్యాగులు కూడా బ్యాగులలో పెట్టేసి పెట్టేసి అయితే బ్యాగులు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. బీరువా ఉంటే కొత్తవేమో బీరువాలో పెట్టేసుకుంటే daily యూజ్కి ఇక్కడ పెట్టేసుకుంటే కొంచెం అంత ఉండకపోవు. బ్యాగులు ఖరాబ్ తొందరగా ఖరాబ్ అవుతున్నాయి. అన్నీ దాంట్లో పెట్టేసరికి బ్యాగులలో బట్టలు ఎక్కువ అయిపోతున్నాయి. daily యూజ్ అయితే ఇక్కడ పెట్టేసాను. ఇక రెగ్యులర్ వేసుకున్నట్టయితే బ్యాగులో పెట్టేసుకుంటాం మేము. మర్చేయడం అయిపోయిన తర్వాత అయితే అన్నం తిన్నారు కదా పిల్లలు, వాళ్ళ బాస్కెట్స్ అవన్నీ అయితే తీసి కడుదాం అనేసి అయితే సింకులు వేస్తున్నాను. ఇంక ఇల్లు ఊకలేదు, ఇక వీళ్ళ ఇంటి నిండా అన్నం తిన్నారు, అన్నం పోసిరు, ఇల్లు ఊకుదాం అనేసి అయితే అన్నీ మళ్ళీ లంచ్ బ్యాగులలో బాస్కెట్స్ అవన్నీ పొద్దున్న స్నాక్స్ పెట్టినవి, ఆఫ్టర్నూన్ మా పెద్ద పాపకి లంచ్ పెట్టినవి అవన్నీ బాక్స్ అయితే తీసేసాను. ఇక తీసిన తర్వాత అయితే ఇల్లు ఊకుతున్నాను. ఇక బెడ్ మీద పడుకొని చూస్తారు, కింద నుండి లెమ్మంటే లేచిరు. ఇక బెడ్ మీద అయితే వాళ్ళు పడుకొని చూస్తున్నారు ముగ్గురు. ఇంటి నిండా అన్నమే ఉంటుంది. మా పెద్దమ్మకు పెరుగు అంటే చాలా ఇష్టం, పెరుగు పోసుకుంటే మంచిగా తింటుంది అన్నము. ఆమె పెరుగుతోటి తింటే ఇక చిన్నోళ్ళు ఇద్దరు అయితే చట్నీ వేసుకొని తిన్నారు. మా చిన్న పాప చట్నీ అసలే పెరుగు అసలే తినదు, కనీసం స్మెల్ కూడా చూడదు. మేము పెరుగు పోసుకుంటే కొంచెం వాసన జరిగి కూర్చుంటుంది ఆమె, వాసన వస్తుందంట పెరుగు ఆమెకి, తినదు. ఇక తినేసి అయితే ముగ్గురు ఫోన్ పట్టుకొని అయితే కూర్చున్నారు. ఇక చూడండి దాంట్లో చెత్త కంటే ఎక్కువ అన్నమే ఉంటుంది. ఈవినింగ్ అయితే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఇక బాసనలు ఉన్నాయి ఇంకా కడగాలి. ఇక పిల్లలకు కూడా పాలు వేయలేదు, ఇక పాలు వేడి చేసి పెట్టాను, చల్లగా అయిపోయినాయి ఈ పాటికి. వాళ్ళకి అన్నం తినిపించి నీళ్ళు కూడా వచ్చేసరికి పాలు చల్లగా అయిపోతే ఇక పాలు అయితే పోస్తున్నాను వాళ్ళకి ముగ్గురికి. కొంచెం ఇంకా వేడిగానే ఉన్నాయి, కాకపోతే గ్లాసులలో పోసి మేము చాయ్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో మేము చాయ్ పోసుకుంటే అదే గిన్నెలో పోస్తే పిల్లలకు పాలు చల్లగా అవుతాయి అనేసి అయితే గ్లాసులలో పోసి పెడుతున్నాను. ఇక మళ్ళీ చాయ్ గిన్నెలో మేము చాయ్ పోసుకున్న తర్వాత ఇంక మళ్ళీ అవే పాలు దాంట్లో పోసి చక్కెర కొంచెం బూస్ట్ వేసి అయితే వాళ్ళకి వడబోసిస్తాను మళ్ళీ పాలు. నేనైతే రెగ్యులర్గా రొటీన్ అయితే ఇదే ఉంటుందండి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే కావాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఇక మా కన్నయ్య ఫోన్ బంద్ చేసి వచ్చి నేను కిచెన్లోకి వచ్చిన అనేసి ఇక్కడ మేము చాయ్ పోసుకున్న తర్వాత ఇక మళ్ళీ పిల్లలకి దాంట్లో పాలు పోసి బూస్ట్ చక్కెర వేసి అయితే ఇక అటు ఇటు పోస్తున్నాను, చక్కెర కరుగుతుంది అనేసి. ఇక పోసి వాళ్ళకైతే పాలు వడబోసి పోయాలి. ఇక మామూలుగా కూడా మీగడొస్తే తినరు వాళ్ళు, ఇక పాలు వడబోసే పోస్తాను రోజు. మీగడ వస్తే అస్సలే పాలు తాగరు, అక్కడ పెట్టేస్తారు, ఇక ఊరికే ఉంచుతుంటారు. ఇక ఆ విధంగా ఎందుకు మళ్ళీ పెద్ద రిస్క్ అనేసి అయితే వడబోసి పోస్తాను ముగ్గురికి.
స్కూల్కి వెళ్తే పొద్దున ఎక్కువ తాగరు, ఇంటి దగ్గర ఉంటేనే 2 టైమ్స్ తాగుతారు. మార్నింగ్ స్కూల్కి వెళ్తే ఇక ఒక్కోసారి తాగుతారు, ఒక్కోసారి టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. ఇక పాలు పోసేసి ఇక్కడ ముగ్గురు అయితే కూర్చొని తాగుతున్నారు, టీవీ పెట్టుకున్నారు. ఇక ఫోన్ ఏమంటే ఫోన్ ఇచ్చిర్రు. ఇక టీవీ పెట్టుకుని అయితే కూర్చొని ముగ్గురు పాలు తాగుతున్నారు కార్టూన్ ఛానల్ పెట్టుకొని. నేను కూడా చాయ్ పోసుకొని పెట్టుకున్నాను, ఇక చాయ్ తాగుదామనేసి. ఇక తర్వాత ఇదైతే నైట్ అండి. ఇక అన్నం కూడా తిన్న తర్వాత బాసనలు అయితే కడిగేసుకుంటున్నాను. సాటర్డే కదా, ఇక మళ్ళీ గ్యాస్ కడగాలి, అంతా క్లీన్ చేసుకోవాలనేసి అయితే బాసనలు కడుగుతున్నాను. మాకు అన్నయ్య అయితే ఇక పని చేయనియడు, ఎత్తుకో ఎత్తుకొని మధ్యలో బాగా ఏడుస్తున్నాడు, అసలు ఎందుకు అర్థమవుతలేదు. ఈ బాసనలన్నీ కడుక్కున్న తర్వాత ఇక గ్యాస్ కూడా నైటే కడిగేసి పెట్టుకుంటాను. ఇక సాటర్డే వస్తే మాత్రం ఇక నాకు సాయంత్రం పని ఇంకా ఎక్కువ ఉంటుంది. నైట్కి గ్యాస్ కడగడం, ఆయిల్ can కూడా వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా కడుక్కుంటాను నేను. ఈ స్పూన్లది కప్పు, అది స్పూన్ల చాకులది కప్పు, చాక్స్ ఇవన్నీ అయితే కత్తెర ఇవన్నీ వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా కడిగేస్తాను. లైటర్ కూడా జంగు పట్టినట్టు అదంతా జిడ్డు జిడ్డు మరకలు నెల తోముకొని, కాకపోతే అది నిలువు పెట్టి తోమాలి వాటర్ పోకుండా. ఏదైతే తోమేసిన తర్వాత అయితే గ్యాస్ కడుక్కుంటున్నాను. మరి స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, విమ్ బార్లో వచ్చే స్క్రబ్బర్స్, ఆ స్క్రబ్బర్స్ 1 వీక్ ఒకసారి అయితే వేరే దాన్ని చేంజ్ చేస్తూ ఉండాలి. లేకుంటే బ్యాక్టీరియాస్ అవి వచ్చి పిల్లలకి కొంచెం ఫుడ్ పాయిజన్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. వాళ్ళు వామిటింగ్ చేసుకోవడం, స్టమక్ పెయిన్ అనడం, మనమైతే స్క్రబ్బర్స్ మారుస్తూ ఉండాలి. నేనైతే ఆ విధంగానే చేస్తాను. ఈ బాసనలు కడిగి గ్యాస్ అంతా కడిగేసిన తర్వాత అయితే అన్ని కింద వాటర్ పడ్డాయి, పిల్లలు అటు ఇటు తిరుగుతున్నారు, కింద పడతారు అనేసి అయితే మొత్తం మళ్ళీ ఒకసారి కింద చేస్తున్నాను. అన్ని చదిరేసిన తర్వాత ఇక నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఆ విధంగా చేసి పెట్టుకుంటే మార్నింగ్ కూడా లేచేసరికి కొంచెం ఫ్రీగా ఉంటుంది మైండ్ కూడా. ఇక టిఫిన్కి అయితే ఏం పోయలేదు, సండే కదా, మళ్ళీ ఇక పెరుగు కూడా ఉన్నది, బోండా వేద్దామనేసి అయితే ఇక మైదా పిండి పెరుగు ఉండే ఇక చేద్దామనేసి అయితే పెరుగునైతే ఫస్ట్ ఫ్రిడ్జ్లో నుండి తీసి కూల్గా లేకుండా చూసుకోవాలి. నేను చెప్పినట్టు చేయండి, బోండా మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రిడ్జ్ని మాత్రం ఫ్రిడ్జ్లో నుండి పెరుగు తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకోవాలి. కూల్ అయ్యేంత వరకు పోసి దాన్ని మజ్జిగలాగా వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి దాన్ని మజ్జిగలాగా వేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లో పిండి పోసి మంచిగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం మైదాపిండి పోస్తాను, ఒక 2-3 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి పోసి కలుపుతాను. బియ్యం పిండి పోస్తే మంచిగా ఉంటాయి. కొంచెం బియ్యం పిండి ఎక్కువ కూడా వేయను, 2-3 స్పూన్లు అంత వేస్తాను. ఇక పిండిలో పురుగు కూడా ఏమన్నా ఉందేమో అనేసి అయితే పిండి పడుతున్నాను, ఒక పురుగులాగా అవుపించింది అనేసి పడుతున్నాను. కాకపోతే ఏం లేదు అందులో.
మైదా పిండి పట్టేసిన తర్వాత ఒక 2-3 స్పూన్లంతా బియ్యం పిండి కూడా పట్టేసి పోస్తాను. ఈ విధంగా చేసుకుంటే బోండాలు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే నైటే కలిపి పెట్టుకుంటాను బోండాలకి. ఇంకా మజ్జిగలాగా చేసుకుని ఉంటుంది కదా, ఇక దాంట్లో కలిపేసి కలుపుతా అంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. కొన్ని వాటర్ మళ్ళీ మనం చాయ్ గ్లాసుని వాటర్ పోసుకుంటే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే ఇక మొత్తం సోడా కూడా ఏమయ్యాను నైట్ ఓన్లీ ఉప్పు పెరుగు పోసి కలుపుతాను. ఇక మార్నింగ్ వేసే ముందు అయితే కొంచెం సోడా వేసుకుంటాను. కూల్ ఉంటే పెరుగు కూల్ ఉంటే బొండాలు మంచిగా రావు, కూల్ లేకుండా ఉంటే మంచిగా వస్తాయి బొండాలు. ఈ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది చూడండి బొండా వేసే ప్రాసెస్. ఇంకా పిండిని అయితే కలిపేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ. మా ఆయన కూడా డ్యూటీ టైం అవుతుంది, నైట్ షిఫ్ట్ డ్యూటీ. ఇక టైం అవుతుందని అంటే వీడియో తీసిండు. ఇక్కడ పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకా చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చిందంటే బోండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక ఈ రోజుకైతే వీడియో ఇంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.